కదిలే నిప్పు కణమే, కదులే కత్తి పదునే, మాటై తాను బరిలో దిగితే పదము కాదు శరమే, మెరుపై దూకు పిడుగే సాటేది రాని ఘనుడే, ఎదురై బరిలో అతడే దిగితే రణము తనకు వశమే.
మరి 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసినటువంటి రాజశేఖర రెడ్డి గారి పేరు చెప్తే ఇన్ని పథకాలు గుర్తొస్తున్నాయి. మరి చంద్రబాబు నాయుడు గారు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశారమ్మా. మరి 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి ఏదైనా ఒక్క పథకం, ఒక్క పసుపు కుంకుమ తప్ప ఇంకేం చేశారో మీరు ఎవరైనా చెప్పాలి. మా 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేశారు చంద్రబాబు నాయుడు గారు చేసిన ఒక్క పథకం చెప్పాలి మీరు ఎవరైనా. నేను మర్చిపోయాను, గజనీ సినిమా చూసి వచ్చాను, మర్చిపోయాను నేను ఇప్పుడు. ఏది కూడా లేదు, ఏది కూడా లేదు. మళ్ళీ ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్పండి. ఒక అమ్మఒడి, రైతు భరోసా, ఆసరా, సున్నా వడ్డీ, విద్యా దీవెన, వసతి దీవెన, జగనన్న కాలనీలు, మత్స్యకారులకి మత్స్యకార భరోసా, ఆటో సోదరులకు 10,000, నాయనీ బ్రాహ్మణులకు 10,000, రజకులకి 10,000, ఇలా చెప్పుకుంటూ పోతే ఎందాలన్నీ చెప్పినట్టు రెండు రోజులు మాట్లాడుకోవాలి.
అధిపతి అధిపతి ఇలపై నడిచే విజయపు మెరుపది, చూపులే నిప్పులై నిసినే చీల్చే తెగువది.
మీరు తేడా గమనించండి. రాజశేఖర రెడ్డి గారు 5 సంవత్సరాలు చేస్తే ఇన్ని పథకాలు గుర్తొస్తున్నాయి.
అధిపతి అధిపతి వెలుగులు కురిసే నవ్వుల సురవతి, వినయమే విజయమై వెలిగించేదే అతడిది.
జగన్మోహన్ రెడ్డి గారు 4 సంవత్సరాలు చేస్తే ఇన్ని పథకాలు గుర్తొస్తున్నాయి. 14 సంవత్సరాలు చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారి పేరు చెప్తే ఒక్క పథకం చెప్పండి అంటే ఒకటి కూడా లేదు.
అడుగుల మెరుపు వేగమతడే, వేగం ఓడి పరుగు అతడే, ప్రజలకు గెలుపు మంత్రమతడే, గెలుపే పిలిచే వీరుడతడే, నిరతము ప్రగతి కొరకు ప్రతిభ పూని కదిలే దీక్షాధారి అతడే.
జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలనలో 17 మంది ఎస్సీ, ఎస్టీ, బీసీ మంత్రులు పెట్టారంటే కనుక ఈ దేశ చరిత్రలో, ఈ రాష్ట్ర చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల్ని 17 మందిని నియమించినటువంటి చరిత్ర మరొక ముఖ్యమంత్రికి లేదు, రాదని చెప్పి నేను తెలియజేసుకుంటా ఉన్నాను.
అధిపతి అధిపతి ఇలపై నడిచే విజయపు మెరుపది, చూపులే నిప్పులై నిసినే చీల్చే తెగువది. రాజశేఖరుడి రాజసమా, ప్రగతి కెరటాల పాలనమా, రాజశేఖరుడి రాజసమా, జనం మెచ్చిన జగన్మోహన.
జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి అవసరం ఉంది. 4.5 సంవత్సరాల పాలన అందించిన సందర్భాల్లో ఆయన మా పిల్లల్ని చదివించాడు, మా రైతులను ఆదుకున్నాడు, మా అక్కా చెల్లెల్ని ఆదుకున్నాడు, మా అవ్వాతాతలను ఆదుకున్నాడు, మాకు ఇళ్లు కట్టించాడు, మాకు అసైన్డ్ భూములు ఎన్నాళ్ళ నుంచో అసైన్డ్ భూములు ఇబ్బందులు కలిగి ఉన్న వాళ్ళందరూ కూడా అసైన్డ్ భూములు మరి దాని మీద ఉన్న రకరకాల ఇబ్బందులన్నీ కూడా తొలగించి ఇవాళ వాళ్ళందరికీ కూడా రిజిస్ట్రేషన్ కల్పించే విధంగా అవకాశాలు కల్పించారు. అదే విధంగా ఇవాళ ఈ రాష్ట్రం కూడా ఇంత సుభిక్షంగా ఉందంటే ఖచ్చితంగా జగనన్న గొప్పతనం మాత్రమే.
ఇలపై నడిచే విజయపు మెరుపది, చూపులే నిప్పులై నిసినే చీల్చే తెగువది.